omsairam, జై శ్రీరామ్. శ్రీ షిరిడి sai గురుగీతిక 37వ భాగం. శ్రీ saibaba వారి అసలు పేరు. శ్రీ saibaba వారు షిరిడీలో ఏలటానికి 60 సంవత్సరములు నివసించినప్పటికీ కూడా ఆయన స్వగ్రామమేదో, తల్లిదండ్రులు ఎవరో, పూర్వాశ్రమందలి పేరేమో కూడా ఎవ్వరూ తెలుసుకోలేకపోయారు. ఎంతగా ప్రయత్నించినా కూడా ఎవరికీ సాధ్యపడలేదు. ఇటువంటి సందర్భాలలో నానావళి అనే అన్వేషకుడికి బాబాకి జరిగిన సంభాషణ చూద్దాం. నానావళి: బాబా, నీ పేరు చెప్పమంటే చెప్పవేమిటి? ఈ విషయంలో నీకింత మొండితనమెందుకు అని ప్రశ్నించాడు. అందుకు బాబావారు, నేను చెప్పను. సరే, నేను మొండివాణ్ణి, కానీ నువ్వు పండు మేధావి కదా, నీ పేరేమిటో చెప్పు అని ప్రశ్నించారు. అందుకు నానావళి, నా పేరు నానావళి. అందుకు బాబావారు, అది నీ దేహానికి నీ తల్లిదండ్రులు పెట్టిన పేరు. నేను అడిగింది నీ శరీరం పేరు కాదు, నీ పేరు. నానావళి, ఇదేం ప్రశ్న? నా పేరు కాకుండా నాకింకో పేరెలా ఉంటుంది? నాకేం అర్థం కావటం లేదు అని జవాబిచ్చాడు. అందుకు బాబావారు, అర్థం కాక నువ్వు చెప్పలేవు, అర్థమై నేను చెప్పను, బాగా ఆలోచించి చెప్పు, నీకంటూ అసలొక్క పేరు కూడా లేదా అని ప్రశ్నించాడు. అందుకు నానావళి, నీ ప్రశ్నలతో నేను అస్సలు ఆలోచించలేకపోతున్నాను, దయచేసి అర్థమయ్యేలా చెప్పండి అని బ్రతిమాలాడు. ఆ అన్వేషకులా ప్రార్థించగానే శ్రీ బాబావారు ఇలా బోధించసాగారు. నాయన, ఈ శరీరము నేను అనుకునుట తప్పు. ఇది నేడో రేపో రాలిపోయే తోలు పొరయే, కానీ సత్యమును శాశ్వతమును అయిన నేను అనబడు ఆత్మ మాత్రం కాదు. పేరు ఈ తోలునకే కాని దీనికి తోలు ఆత్మకు లేవు. మీరందరూ నన్ను నా పేరు అడుగుచున్నారు. నా ఈ దేహమునకే పేరేమైననేమి? మీరే పేరులతో పిలిచినను నేను పలుకుతూనే ఉన్నాను కదా. అయినను వేరొక పేరు చెప్పమనరెందులకు? నేను సర్వభూతములయందున్న వ్యాప్తునై ఉన్న ఆత్మయే కాని శరీరమును కాను. అందరి యందున గుప్తముగా నున్న నాకు అన్ని పేర్లును నావియే యగును, అనగా సర్వనామములును నావే. కావున నేను సర్వనాముడనే కాని నామవచకుడను కాను. ఎంత చక్కటి బోధయో చూచినారా! సర్వనాముడనగా అన్ని పేర్లును తనవే అయినవా అని ఒక అర్థము. భాషాభాగములందు నామవచకము, సర్వనామము, క్రియ, విశేషణ వంటివి కలవు కదా. అందరి సర్వనాములను అను మరి ఒక అర్థం. అది, ఇది, వాడు, వీడు అనునవి సర్వనామములు. ఆ అది శక్తి కావచ్చును, భుక్తి కావచ్చును. అట్లే వాడు అనగా రాముడు కావచ్చును, రహీము కావచ్చును. దేనినైనను తెలుపునదే సర్వనామము. శ్రీ saibaba వారు సమస్తమును తన పేరుడే అనియు ప్రత్యేక నామరహితమై తత్ అను సర్వనామము శబ్దముచే తెలుపబడు పరమాత్మతత్వమే తామని బోధించినారు. omsairam, జై శ్రీరామ్.